Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా మ్యాగీ. నేను బజార్కి వెళ్తూ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను. మంచం మీద కూర్చుంది కూర్చుంది చూస్తూ ఉందన్నమాట. ఒకసారి వచ్చేసి ఇంకా నా మీద పడి అరిచేస్తుంది. ఎందుకే అరుస్తున్నావు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నానంటే అస్సలు వినట్లేదండి. ఒకటే అరుస్తుంది, మీద ఎక్కేస్తుంది. అసలు ఇంకా నా ఒప్పుకోవట్లేదన్నమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఇంక మీద ఎక్కేసి ఒకటే అల్లరి. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఇల్లు చిమ్మాలి, కట్టేస్తాను రావే అంటే దానికి ఏంటంటే కట్టేస్తే చిరాకు అని చెప్పాను కదా. సో అందుకోసం ఏంటంటే యాక్టింగ్ చేస్తుంది అనమాట. కట్టేస్తాను అంటే అగో అలా కూర్చుండిపోద్ది. ఇంకా అలా కూర్చొని మూవ్ అవ్వదండి అస్సలు. ఇంకా ఎంత బతిమలాడినా మూవ్ అవ్వట్లేదు. రామ్యాగి కట్టేయాలి నీకు, నేను ఇల్లు జిమ్మాలి రామ్యాగి అంటే అసలు విననే వినదండి, అట్లనే కూర్చుండిపోతుంది. ఎప్పుడైనా అంతే, మ్యాగీ కట్టేస్తా అంటే చాలు అగో అలా యాక్టింగ్ చేసేస్తుంది అనమాట. దానికి అదొక అలవాటైపోయింది అలా కూర్చుండిపోవడము. అలా కూర్చుంటే ఇంకా కట్టేరు కదా. సో ఇంకా నాకు విసుగు వచ్చిందండి. అడిగి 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 అసలు రమ్మంటే రాదే, లాగితే ఎక్కడ థ్రెడ్ ఊడు మళ్ళీ నెక్కి ప్రాబ్లం అవుతుందో అని లాగితే అంటే ఇంకా నాకు విసుగొచ్చి ఇంక వదిలేసానండి. అట్లాంటి మ్యాగీ మాది. సో చాలా యాక్టింగ్లు చేస్తుంది అనమాట. అంతకుముందు మంచిగా మెడిసిన్ దగ్గర వచ్చి వేయించుకుండేదండి చిన్నప్పుడు. ఇప్పుడు పెద్ద అయ్యే కొద్దీ దానికి మెడిసిన్ అంటే బాగా ఇష్టం అనేది పోయిందనమాట. చూసారా, మా హస్బెండ్ మెడిసిన్ వేస్తుంటే సోఫాల కింద అట్లా తలలు పెట్టడము, కొరికేయడం చేస్తుంది. అసలు దానికి అక్కడి నుంచి సిరప్ పోసుకొని వస్తూనే ఇంకా దానికి తెలిసిపోతుంది ఇంకా నాకు మెడిసిన్ వేస్తున్నారని. సో ఇంకా యాక్టింగ్లు మొదలు పెడుతుంది అన్నమాట అక్కడి నుంచే. చూసారా, అస్సలు నోరు ఏమైనా కదుపుతుందా? అస్సలు ఊరుకోదండి బాబోయ్. ఇంకా అసలు బో ఫోర్స్గా వేసేస్తున్నాడు మా హస్బెండ్. వేయకపోతే ఏంటంటే అది డైలీ వన్స్ అది మొత్తం కాల్షియం కానీ విటమిన్స్ కానీ అన్నీ మొత్తం అందులో ఓవరాల్ సిరప్లో ఉన్నాయని చెప్పి మొన్న వెళ్తే ఇచ్చారనమాట. సో అందుకోసం అని చెప్పి డైలీ వన్స్ వేయాలని చెప్పారు. అయితే మా హస్బెండ్ మళ్ళీ ఇంకోసారి మెడిసిన్ వేద్దామని తీసుకొస్తున్నాడు. చూసారా తెలివిగా ఎంత బాగా బయటకు వెళ్ళిపోతుందో. అక్కడి నుంచి తెస్తున్నాడో లేదో బయటకు వెళ్ళిపోయిందండి మెడిసిన్ వేస్తాడని. రా మ్యాగీ అంటే అసలు రాదే, బయటకు వెళ్ళిపోయి అట్లా సో మమ్మల్ని ఆటలాడిస్తుంది. సో ఇంకా నేను పోయి పిలుస్తుంటే తోకుపుతుంది చూడండి, ఎక్కడ మెడిసిన్ వేస్తారో అని చెప్పి. మేము ఆ బెల్ట్ నెక్కి ఇది వేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇది నడుముకి వేస్తే అండి అస్సలు ఉంచుకోవట్లేదు. ఇది సెకండ్ బెల్ట్. మొన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నాము. ఫస్ట్ ఒకసారి కొంటే అది లూజ్ ఉందని చెప్పి మళ్ళీ దీని సైజ్ తీసుకొస్తే ఇలా ఎన్ని తీసుకొచ్చినా ఉంచుకోదండి, లాగి పడేస్తుంది. ఆయన మెడిసిన్ వేస్తున్నాడని చెప్పి రౌండ్గా తిరుగుతుంది.
దానికి అసలు ఒకప్పుడు మా జాను మెడిసిన్ వేస్తుంటే అక్కడి నుంచే వచ్చి పక్కన కూర్చొని అన్నీ నాకేసేదనమాట, సిరప్స్ అన్నీ. సో ఇప్పుడేమో చిన్న పిల్లోడికి వేసినట్లు ఇలా బలవంతంగా మెడిసిన్ వేయాల్సి వస్తుంది. మా మ్యాగీకి అన్ని తెలివితేటలు ఎక్కువైపోయాయి. యాక్చువల్గా మా హస్బెండ్ మొన్న ట్రీట్మెంట్ ఏం లేదు కానీ నెయిల్స్ కట్ చేద్దామని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయితే నెయిల్స్ మనం ఇంట్లో ఓన్గా కట్ చేయొద్దని చెప్పారు డాక్టర్స్. ఎందుకంటే వాటికి నెయిల్స్ వాళ్ళు గ్రోత్ చూసి కట్ చేస్తారంట. మనం బై మిస్టేక్ చేసామంటే ఒక్కోసారి బ్లడ్ అనేది ఫోర్స్ఫుల్గా వచ్చేసి ప్రాబ్లం అవుతుందంట. సో మాకైతే నెయిల్స్ ఎక్కువ లేవు, కట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పాడు. సో అలా నెయిల్స్ కట్ చేయడానికి తీసుకెళ్ళిన మా మ్యాగీకి త్రీ థౌజండ్ అయ్యాయండి. ఇంకా ఏం చెప్పాలి హాస్పిటల్స్. సిరప్ ఇచ్చాడు హెయిర్ ఫాల్ అవుతుందంటే, మళ్ళీ ఏమో దానికి ఫుడ్ అని అదని ఇదని మొత్తం మూడు వేలు బిల్ చేసి పడేశారండి. సో మా హస్బెండ్ని ఇంక ఇలా తిప్పి తిప్పి ఆటలాడిస్తూ ఉంటుంది అనమాట మెడిసిన్స్ కోసం. సో అలా మా మ్యాగీని మా హస్బెండ్ మంచిగా ఉన్నదాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి త్రీ థౌజండ్ ఖర్చు పెట్టుకున్నాడు. నెయిల్స్ కట్ చేయించడం కోసం వెళ్ళి ఆ పని అయిందండి, మూడు వేల రూపాయలు ఖర్చు అయ్యాయి. అలా చేస్తుంది. బండి మీద తీసుకెళ్దాం కదా అంటే అస్సలు బండి మీద కూర్చోలేదు, మధ్యలోనే ఆటో మాట్లాడి మళ్ళీ ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. సో ఇది వేసాను చూసారా ఎట్లా ఊడదీసి కూర్చుందో అక్కడ. దానికి ఎన్ని వేసినా ఉంచుకోదండి, అసలు ఏం వేయాలో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకు ఇప్పావు మ్యాగీ అంటే చూసారా తోకుపుతూ ఏం యాక్టింగ్లు చేస్తుందో. మళ్ళీ తెలుసండి దానికి మేము మాట్లాడే ప్రతి మాట అర్థమవుతుంది దానికి, మేము అడిగే ప్రతి వర్డ్స్ని అండర్స్టాండ్ చేసుకొని దానికి యాక్టింగ్లు బాగా చేస్తుంది అనమాట. మొన్న పైన plants పెట్టాం కదా పైన టెర్రస్ మీద, యాక్చువల్గా మేము తీసుకెళ్తేనే అది వాష్రూమ్కి వెళ్తుందండి. మరి ఎవరు చెట్టు పీకేసి పక్కన వేసారో తెలీదు. ఎంత బాగా మంచిగా గ్రోత్ వచ్చాయి పైన చెట్లు. మరి ఏ ఏమో తెలియదండి ఎలా అయిందో, మరి మాకైతే అర్థం అవ్వట్లేదు. కొమ్మ కొమ్మ పీకి పక్కన పడేసింది, మళ్ళీ పైకి ఎవరు వెళ్ళరు. మరి ఇదేమైనా మట్టి తినడానికి వెళ్ళి లాగేసి అట్లా వేసిందో ఏమో తెలియదు. కానీ మ్యాగీ నువ్వేమైనా కొమ్మ పీకావా, ఇదేంటి చెట్టు ఇలా పడుందంటే అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఇలాగే చూస్తుందండి. పాపం అది మనం దాన్ని కూడా అనలేం కదా, అది పీకిందో లేదో కూడా మనకు తెలీదు. సో అలా యాక్టింగ్లు చేస్తుంది అనమాట. నేను అప్పుడు ఫస్ట్ అంతకుముందు వీడియో పెట్టినప్పుడు మంచిగా వాటికి మట్టి కొత్త మట్టి వేసి అన్ని కొమ్మలన్నీ కట్ చేశానండి. ఇప్పుడు మొత్తం ట్రీస్ అన్నిటికీ కొత్త కొమ్మలు వచ్చి మొత్తం మొగ్గలు వచ్చేసాయి అనమాట. గులాబీ చెట్లు మంచి చాలా బాగా గ్రోత్ వచ్చాయండి, అన్నీ చాలా బాగున్నాయి. ఇదిగో ఈ చెట్టేనండి, ఇంత బాగున్న చెట్టుని పీకి పక్కన పెట్టారు. నేను ఇలా వీడియో తీసి కిందికి వచ్చాను, వచ్చిన టూ అవర్స్కి అలా పక్కన పడింది. మరి అది దేవుడికి తెలుసు ఎలా ఎవరు పీకారు ఏమో. మరి మరి ఎవరైనా కావాలని పీకి పక్కన వేసారా లేకపోతే ఇదేమైనా మట్టి కోసం లాగేసి పక్కన పడేసిందో తెలీదు. ఎందుకంటే దాని గులాబీ చెట్టుకి మొ ఇవి ఉంటాయి కదా ముళ్ళులు, మరి అలా ఎలా తీస్తుందండి అది మాకైతే అర్థమే అవ్వట్లేదు. సో ఇలా మొ మొత్తం చెట్లు అండి మంచిగా మొగ్గలు వచ్చేసాయి. ఈ చెట్టు అయితే మొత్తం కట్ చేశాను, మొత్తం నీట్గా మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చేసాయి అనమాట. ప్రతి కొమ్మకి మొగ్గలు వచ్చాయి, చాలా బాగా గ్రోత్ వచ్చాయండి. సో ఇది వచ్చేసి మందారపు చెట్టు, దీనికి కూడా ఆ రోజు అది మెడిసిన్ వేసాను కదా. ఇది వచ్చేసి మేమైతే వేయలేదండి ఈ చెట్టు, ఎలా వచ్చిందో ఏమో. ఈ శంఖం పూలంట, ఇవిడ శివుడికి చాలా ఇష్టం అంటండి ఈ పువ్వులు. అసలు భలే బాగా వచ్చిందండి ఆ ప్లాంట్, అసలు ఎలా వచ్చిందో మాకే అర్థం అవ్వట్లేదు. డైలీ పూలు పూస్తాయి, అవి శివుడికి పెడితే చాలా మంచిదని చెప్తారు. సో అది లక్కీగా బాగానే వచ్చింది కదా అని చెప్పి నేను కూడా మంచిగా దాన్ని పెంచుతున్నాను. మంచిగా డైలీ కొన్ని పువ్వులు అయితే వస్తే అవి దేవుడికి పెడుతున్నానండి. ఇదైతే మంచిగా అల్వీరా చెట్టు అయితే చాలా బాగా గ్రోత్ వచ్చేసింది మంచిగా. యాక్చువల్గా అల్వీరాకి ఏంటంటే మనం వాటర్ వన్ మంత్ పోయకపోయినా బతికేస్తాయి, కానీ మనం డైలీ ఏంటంటే మంచిగా వాటర్ పోస్తున్నాం కాబట్టి ఇంకా చాలా బాగా గ్రోత్ వస్తుంది అనమాట. చూసారా గులాబీ పువ్వు ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. అలా orange colour, yellow colour plus red అన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో. సో మంచిగా వచ్చేసాయి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనము అలా గ్రోత్ అట్లా వస్తుంటే మంచిగా అనిపిస్తుంది అండి మన కొమ్మలకి, మనకి అదొక హ్యాపీనెస్. ఇదిగో ఈ చెట్టేనండి, అంత బాగున్న చెట్టుని ఎవరో పీకేశారు అసలు. దీన్ని ఇలా కట్టేసి నేను వాటర్ పోస్తున్నాను చెట్లకి. ఇదైతే అలా చేయదండి, మరి ఏమో అర్థం అవ్వట్లేదు, ఏం చేద్దాం చెప్పండి. మనము అంత మంచిగా పెంచుకున్న కొమ్మలకి అది చెట్లకి అలా అయితే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి పైన టెర్రస్ పైన మాకు నియర్ బై రైల్వే స్టేషన్ అన్నాను కదా, ట్రైన్ వెళ్తుంది చూసారా. మాకు ఇదే పని అండి, ఇంకా ట్రైన్స్ పోతూనే ఉంటాయన్నమాట. మాకు అన్ని ఔరంగాబాద్ ట్రైన్స్ కానివ్వండి, బెంగళూరు, బాంబే అన్ని ట్రైన్స్ వస్తాయి ఇక్కడ. చాలా బాగా నియర్ బై బాగా కనిపిస్తాయి మాకు. సో అది ఇక్కడ మాకు బాసర వెళ్ళే ట్రైన్ కూడా వస్తుందండి ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఇక్కడి నుంచి వెళ్తారు. చాలా బాగా మాకు నియర్ బై అనమాట. ఇదిగో ఈ ట్యాప్లోనే వాటర్ మంచిగా పట్టి చెట్లకు పోయొచ్చండి. ఇంకా మనం చెట్లు కూడా చాలా పెట్టుకుంటే మంచిగా పైన వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. పైన వచ్చేసి రెండు ఉన్నాయండి ట్యాంకర్స్, మంచినీళ్ళకి మామూలు వాటరు. సో మంచినీళ్ళు సపరేట్ ఉంటుంది, వాడుకునే సపరేట్ అనమాట. సో ఇలా ఇవన్నీ పైప్ లైన్స్ పైకి వరకు. సో ఇలా ఈ కింద వచ్చేసి ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి. ఇది ఫస్ట్ పెట్టిన తమలపాకు చెట్టు ఏమైందేమో అది చనిపోతే మళ్ళీ పెట్టి తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ అని. చాలా పెద్ద ఆకులండి ఇవి, చాలా బాగుంది. వీటికి ఏంటంటే అంటు ముట్టు తగలకూడదు, దేవుడితో సమానం అంటారు కదా తమలపాకు చెట్టు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి, దీన్ని మనం టచ్ చేయొద్దు ఏదైనా అంటూ అట్లా వచ్చినప్పుడు ముట్టు అట్లా. సో ఇప్పుడైతే మంచిగా గ్రోత్ వచ్చి బాగుందండి తమలపాకు చెట్టు, చాలా వెడల్పుగా మంచిగా కొత్త ఆకులు వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి చిన్న కొమ్మ పెట్టాను, మంచిగా వచ్చింది. ఇది మీకు చెప్పాను కదా ప్రీవియస్, ఇది మంచిగా బోన్సాయి చెట్టు. ఇవి వచ్చేసి ప్రీవియస్ మేము పెట్టిన క టూ కలర్సే ఇప్పుడు మొత్తం కొత్తగా చిగుర్స్ చిగుర్లు వస్తున్నాయి అన్నమాట.
సో ఇలా మొత్తం మా చెట్లు మళ్ళీ రీగ్రోత్ వస్తున్నాయి. కొత్తగా తెచ్చినప్పటికి ఇప్పటికి కొంచెం పెద్దగా అయిపోయాయండి చెట్లన్నీ. సో మనం అట్లా చెట్లు మంచిగా ఇట్లా గ్రోత్ వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అదండి మా వీడియో, మా మ్యాగీ గాడి, మా terrace garden. Bye friends, I love you, bye. Please subscribe my channel. I love you, bye.